పరిశుద్ధుడు. ఆయన ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? తండ్రి లక్షణాలు మనం కూడా కలిగి ఉండాలి. కాబట్టి ఆయన ఏం కోరుకుంటున్నాడు? మీరును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధ జీవితం మనము జీవించాలి. వాక్యము సందేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పరిశుద్ధ జీవితం జీవించడం వలన వచ్చే ఆశీర్వాదం ఏంటి? ఏదైనా ఒక అంశం నేర్చుకోవాలి. పరిశుద్ధంగా జీవిస్తాం, జీవిస్తే దానివల్ల మనం పొందుకునే ఆశీర్వాదము ఏంటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పుడు వచ్చినా కూడా చెప్పాలి. పరిశుద్ధ జీవితం చెప్పండి అందరూ, పరిశుద్ధ జీవితం. పరిశుద్ధ జీవితము జీవిస్తే మనకు వచ్చే ఆశీర్వాదం ఏంటంటే, మనం బైబిల్లో చూసినట్లయితే ఇక్కడ ఆది కాండము 39వ అధ్యాయం 9వ వచనం చదవాలి. ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనం చదవండి త్వరగా. ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనం. ఇక్కడ ఒక యవనస్తుడు గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. పరిశుద్ధంగా జీవించడం వలన, దేవునికి భయపడటం వలన గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. చదువురా.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును.
తన యజమానుని భార్యతో అనెను.
చూడు, ఇక్కడ ఒక యవనస్తుడు చూస్తున్నాం. ఆ యవనస్తుడికి ఒక శోధన వచ్చింది. శోధనలు అనేవి అందరికి వస్తాయి, యవనస్తులకే కాదు, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ జీవిత స్థాయిని బట్టి శోధనలు వస్తాయి. ఈయనకు వచ్చిన శోధన ఏంటంటే, ఒక స్త్రీ వల్ల శోధన వచ్చింది. ఆయన తన కన్నులు ఎలా కాపాడుకున్నాడు? ఎలాగ పరిశుద్ధంగా కాపాడుకున్నాడు? దేవునికి భయపడతా ఉన్నాడు యవనస్తుడు. నేను ఎట్లు ఇంత దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుంటునని అక్కడి నుంచి పారిపోయాడు ఆ యవనస్తుడు. చూడు, ఎలాంటి పరిశుద్ధ జీవితం తను జీవించాడు ఆ యవనస్తుడైన యోసేపు. దేవుడు చూస్తూ మరి అలాగనే ఉన్నాడా? దేవుడు గొప్పగా ఆ యవనస్తుని ఆశీర్వదించాడు. ఐగుప్తు దేశం అంతటికి కూడా ఒక గొప్ప అధిపతిగా, ప్రధానిగా చేశాడట దేవుడు. చూడండి ఎంత ఆశీర్వాదం. తన కన్నులు పవిత్రంగా కాపాడుకున్నాడు, దేవునికి భయపడ్డాడు, పరిశుద్ధ జీవితం జీవిస్తా ఉన్నాడు. ఏ విషయంలో కూడా యోసేపు తప్పు చేయలేదు. దేవుడు ఎంతగా హెచ్చించాడు, తన అన్నల మీద ఎంతగా ఆశీర్వాదకరంగా దేవుడు యోసేపు చేశాడు. కారణం, తన కన్నులు పవిత్రంగా కాపాడుకున్నాడు. దేశమంతటి కూడా యోసేపుని ఒక గొప్ప ప్రధానిగా చేశాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అలాగా దేవుడు నిన్ను నన్ను మరి మన జీవితాలు పరిశుద్ధంగా కాపాడుకుంటున్నప్పుడు దేవుడు ఒక దినాన మనల్ని హెచ్చిస్తాడు. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడని వాక్యంలో ఉన్నది. మరి మరొక వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 21వ వచనం. అతడు తన కన్నులు పరిశుద్ధంగా కాపాడుకోలేదు. దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడే, కానీ తన యొక్క కన్నులు మీద జయము లేనందువల్ల అతడు ఏమైపోయింది? ఆశీర్వాదం పొందుకున్నాడా? పొందుకోలేదు. కన్నులు ఊడబెరకబడ్డాయి. చూడండి, శత్రువు ఏం చేశాడో చూడండి. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 21వ వచనం చదవాలి. త్వరగా అక్కడ ఏమన్నదో చూద్దాం.
అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి
పట్టుకుని కన్నులను ఊడదీసి, చూడండి చూడండి, కన్నులు ఏం చేశారు?
గాజాకు అతని తీసుకొని వచ్చి.
పెరిగేసేసారు. కారణం ఏంటి? తను పరిశుద్ధంగా జీవించడం లేదు. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను మరి ఈ లోకంలో ఒక గొప్ప ప్రణాళిక నీ ఎడల ఉన్నప్పుడు, ఒక ఉద్దేశం నీ ఎడల ఉన్నప్పుడు నువ్వు ఎలాగ జీవించాలి? పరిశుద్ధంగా జీవించాలి. దేవుని భయం నీలో ఉండాలి. కానీ ఆయనలో దేవుని భయము లేదు. దేవుని చేత అభిషేకించబడ్డాడు కానీ దేవుని భయం లేదు. ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి ఒక వేశ్య ఇంటికి వెళ్ళి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. చివరికి ఏమైపోయింది? సంసోను యొక్క జీవితము వాడు పట్టుకొని కన్నులు కూడా పీకాడు. యోసేపు అయితే కన్నులు కాపాడుకున్నాడు. సంసోను అయితే ఏం పోగొట్టుకున్నాడు? కన్నులు పోగొట్టుకున్నాడు. చూడండి, ఈయన యొక్క ఇద్దరు.